హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So నిన్న వీడియోలో బార్లీ వాటర్ తాగుతున్నాము ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో అని చెప్పాను కదా, ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నారో చూపించండి అన్నారు. సో ఇదిగోండి, ఇవే బార్లీ సీడ్స్ అంటారు వీటిని. సేమ్ మనకి చూడ్డానికి ఎలా ఉంటాయంటే మినుములు ఉంటాయి కదా, వాటిలాగా ఉంటాయన్నమాట. మినపప్పులాగా ఉంటుంది చూడ్డానికి, బట్ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. మామూలుగా ఈ సోయా ఉంటుంది కదా, సోయా మిల్క్ కూడా వెయిట్ లాస్కి యూజ్ అవుతాయి అంటారు, బట్ అది నాకు టేస్ట్ అస్సలు నచ్చలేదు. ఇది ఓకే, బాగానే ఉంది. ఈ విధంగా ఉంటాయి. ఒక టూ టు త్రీ అవర్స్ నానబెట్టుకుంటే మనకు ఈ విధంగా అయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత దాన్ని మనం ఉడికించుకోవడమే. నేనైతే నైట్ పడుకునే ముందు నానబెట్టేస్తాను. ఎర్లీ మార్నింగ్ ఇంకా దాన్ని బాయిల్ చేసి ఆ వాటర్ ఎంటీ స్టమక్తో అంటే బ్రష్ చేసుకోగానే ఫస్ట్ ఆవై తాగుతున్నాం అనమాట. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ తీసుకున్నాం ఇప్పటివరకు. టేస్ట్ బాగుంది కాబట్టి తాగగలుగుతున్నాము. వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుందని చెప్పారు. మంతెన గారి వీడియోస్లో చూశాను నేను. సో అండ్ ఒక షాప్ వీడియో షూట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ షాప్లో ఇవి కనిపించాయి, బార్లీ సీడ్స్ బాగుంటాయంటే తీసుకొచ్చానన్నమాట. ఇంక ఇప్పుడు ఇలా యూజ్ చేస్తున్నాను. చేయడం కూడా ఈజీ అండి. ఇదిగోండి, మా ఇద్దరి కోసం ఇన్ని తీసుకున్నాను. కొన్ని ఒక గుప్పిడన్ని తీసుకుంటే సరిపోతుంది. అవి బాయిల్ అవుతున్న కొద్దీ కొంచెం మనకి ఈ విధంగా కలర్ చేంజ్ అవుతాయి. కన్సిస్టెన్సీ కూడా కొంచెం థిక్ కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది. అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. అండ్ టేస్ట్ కోసం మీరు కావాలి అనుకుంటే సాల్ట్ కానీ లేదంటే హనీ కానీ యాడ్ చేసేసుకోవచ్చు. సో అవి బాయిల్ అవుతూ ఉన్నప్పుడే చపాతీ చేశాను. అండ్ కర్రీ వచ్చేసి పాలకూర పప్పు. కొంచెమే పప్పు వేసి పాలకూర చేస్తే అదిగో మాడిపోయింది. అది ప్రెషర్ కుక్కర్లో పెట్టానన్నమాట, అందుకే కలర్ చేంజ్ అయిపోయింది పప్పు కొంచెం మాడిపోయేసరికి. సో బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది అండ్ బార్లీ వాటర్ కూడా రెడీ అయిపోయాయి. ఇంక ఇద్దరం ఎవ్రీడే మార్నింగ్ ఒక గ్లాస్ తీసుకుంటాం అనమాట. ఇలా వామాకుతో డీటాక్స్ డ్రింక్ చేసుకుని తాగుతున్నామని చెప్పాను కదా, అది కూడా షేర్ చేస్తాను మీతోని. అండ్ ఇదిగోండి, ఇప్పుడు మనం బార్లీ వాటర్ చేసుకున్న తర్వాత ఈ కుక్ చేసిన బార్లీ ఉంటుంది కదా, ఇది వేస్ట్ చేయకుండా దోశలోకి అట్లా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది టేస్ట్ ఎలా ఉంటుందంటే సేమ్ రైస్ లాగే ఉంటుందండి. మనకి బంగ్లాదేశ్, మేఘాలయ ఆ ఏరియాలో రైస్కి బదులు ఈ విధంగా బార్లీని వాళ్ళు తింటారంట. సో దీనికి కాంబినేషన్గా మనం కర్రీ ఏమైనా పెట్టుకుని తింటే మనకి రైస్ తింటున్నట్టుగానే ఉంటుంది. ఈ రేషన్ రైస్ ఉంటాయి కదా, కొంచెం లావుగా అయితే చూసారా, సేమ్ వాటిలాగా ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. సో ఇంకా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రేపు మినపప్పు అవన్నీ నానబెట్టినప్పుడు ఇవి కూడా అందులో యాడ్ చేసేసి మిక్సీ పట్టేసి దోశలోకి వేసేస్తాను అనమాట. వేస్ట్ చేసేది అయితే ఏమీ లేదు ఇంట్లో. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక ప్రోడక్ట్ రివ్యూ చేస్తున్నానండి. అగారో నుంచి స్టాండింగ్ గార్మెంట్ స్టీమర్ అండి. దీన్ని ఎక్కువగా మనం మాల్స్లో ఉండే షాపింగ్ మాల్స్లో చూస్తూ ఉంటాము. లైక్ ట్రెండ్స్లో కానీ, జూడియోలో కానీ, సెంట్రల్లో కానీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. జనాలు ట్రయల్ చేసి డ్రెస్సెస్ అక్కడ పడేసి వెళ్ళగానే వాటిని వెంటనే ఒక హ్యాంగర్కి సెట్ చేసేసి ఇలాంటి గార్మెంట్ స్టీమర్తో స్టీమ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ని మనం ఒక హార్డ్ సర్ఫేస్ ఉన్నటువంటి ఐరన్ బాక్స్తో ఐరన్ చేస్తే అది కొద్ది కొద్దిగా కలర్ ఫేడ్ అవుట్ అవడము, లేదంటే మనం ఐరన్ చేసినట్టు తెలవడము అలా ఉంటుందన్నమాట. అందుకని కస్టమర్కి అది కొత్త డ్రెస్ అనే ఫీలింగ్ రావడం కోసం అలా స్టీమింగ్ దీంతో చేస్తారు. దీనివల్ల ఫ్యాబ్రిక్ డ్యామేజ్ అనేది జీరో పర్సెంట్ అనమాట. అసలు ఏమాత్రం ప్రోడక్ట్ మనకి క్లాత్ డ్యామేజ్ అనేది ఉండదు. మెయిన్గా ఇది దేనికి బాగా యూజ్ అవుతుందంటే ఈ వర్క్ బ్లౌజెస్, వర్క్ డ్రెస్సెస్ ప్లస్ సూట్స్, బాయ్స్కి అయితే ఇంకా మనకి సూట్స్ ఉంటాయి కదా, సో అవి కూడా ఐరన్ చేస్తాం అనుకోండి మనం ఒక హార్డ్ సర్ఫేస్తో పాడవుతూ ఉంటాయి. అదే స్టీమర్తో అయితే చాలా బాగుంటుంది, మనకి క్లాత్ డ్యామేజ్ అనేది అస్సలు ఉండదన్నమాట. ఇది హారిజాంటల్ స్టీమర్ ఫర్ స్టీమింగ్ కోసం వన్ ఇయర్ వారంటీ ఉంది ఈ ప్రోడక్ట్ పైన. హ్యాండిల్ చేయడం కూడా చాలా ఈజీ. దీనికి ఒక వాటర్ ట్యాంక్ ఇస్తారండి. ఆ వాటర్ ట్యాంక్లో వాటర్ ఫిల్ చేసుకొని ఆన్ చేయగానే జస్ట్ థర్టీ టు ఫార్టీ సెకండ్స్లోనే మనకి ఇది ఆన్ అయిపోతుంది. ఇదిగోండి ఇట్లా స్టీమ్ వస్తుందన్నమాట. మీరు చూడొచ్చు లైవ్లో రిజల్ట్. చందు షర్ట్ ఇక్కడ ఐరన్ చేస్తున్నాం మేము. ఈజీగా ఐరన్ అయిపోతూ ఉంటుందండి. అండ్ హైట్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం మామూలుగా కింద ఫ్లోర్ పైన పెట్టి ఐరన్ చేస్తున్నప్పుడు డ్రెస్ని అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి కదా, ఇదైతే మనం హ్యాంగ్ చేస్తాం కాబట్టి ఈజీగా చేయొచ్చు. మెయిన్గా బాయ్స్ బ్లేజర్స్ అట్లాంటివి ఉంటాయి చూసారా, వాటికి కూడా బాగా యూజ్ అవుతుంది. అండ్ లాంగ్ స్టీమింగ్ డ్యూరేషన్ కూడా ఉంటుంది. అప్ టు సిక్స్టీ మినిట్స్ మనం ఈ విధంగా కంటిన్యూగా స్టీమింగ్ అనేది చేసుకోవచ్చు. ఓవర్ హీట్ ప్రొటెక్షన్ కూడా ఉంది కాబట్టి మనం సిల్క్ అట్లాంటి ఫ్యాబ్రిక్స్ చేసుకున్నప్పుడు కూడా ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. చాలా సింపుల్గా అండి, జస్ట్ ఒక్కసారి ఇలా అనగానే ముడతలన్నీ పోయి నీట్గా వచ్చేసింది. చాలా బాగుంది అనిపించింది. మన ఇంట్లో ఒక కార్నర్కి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం నార్మల్ ఐరన్ చేసుకుంటే దానికి ఒక పెద్ద టేబుల్ సెటప్ అదంతా రెడీ చేసుకోవాలి. ఇదైతే జస్ట్ హ్యాంగర్కి మనం డ్రెస్ని కానీ షర్ట్ని కానీ వేసేసి ఐరన్ స్టార్ట్ చేసేసుకోవచ్చు అనమాట. కిడ్స్కి కూడా స్కూల్కి వెళ్ళే పిల్లల డ్రెస్సెస్ కూడా మనం ఎవ్రీడే ఐరన్ చేయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి నా వర్క్ డ్రెస్కి స్టీమర్ పెట్టాను చూడండి, ఎంత వర్క్ ఉంది చూసారా. దానికి మనం ఐరన్ బాక్స్తో ఐరన్ చేస్తే ఆ వర్క్ అంతా ఊడిపోవడము, పైన బీడ్స్ అన్ని పాడవడము అట్లా అవుతుంది. సో అలాంటి డ్రెస్సెస్కి నేను స్టీమర్ వాడుతున్నాను అనమాట. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉందండి. ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. సో ఇంకా మనం మెయిన్ బ్లాగ్లోకి వచ్చేస్తే పెళ్లి వీడియోస్కి సంబంధించి మొన్న ఒక వీడియో రిలీజ్ చేశాను కదా, పసుపు దంచే కార్యక్రమం అని చెప్పేసి. దాంతోనే పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేస్తారు మా ఏరియాలో. సో ఇక్కడ ఇంకా పసుపు దంచిన రోజే ఈవినింగ్ పెళ్లి కొడుకుని చేద్దామని కూడా అనుకున్నాం అన్నమాట. సో వచ్చిన గెస్ట్లందరికీ కూడా టీ టిఫిన్స్ అవన్నీ పెట్టేశాము. తర్వాత మార్నింగ్ పసుపు దంచాము, ఈవినింగ్ అలా పెళ్లి కొడుకులాగా చేద్దాము అనుకున్నాం, ఎందుకంటే వెనస్డే మ్యారేజ్ అనమాట. సో అలా వెనస్డే మ్యారేజ్ వచ్చేసరికి ట్యూస్డే పెళ్లి కొడుకుని చేయడం అవుతుంది కదా, అందుకని మంగళవారం కొంచెం సెంటిమెంట్గా బాగోదు అనుకుంటారు, అందుకని చెప్పేసి ఇంకా సోమవారం రోజే పెళ్లి కొడుకుని కూడా చేద్దాం అనుకున్నాము. మార్నింగ్ పసుపు దంచే కార్యక్రమం, అలాగే ఈవినింగ్ ఓన్లీ ఇంట్లో వాళ్ళ వరకే అలా ఫార్మాలిటీకి పెళ్లి కొడుకుని చేయడం అయితే చేసామండి. హల్దీ మళ్ళీ ట్యూస్డే రోజే హల్దీ ఫంక్షన్ అంతా చేసాం, అంటే ఊర్లో వాళ్ళందరినీ రిలేటివ్స్ అందరినీ పిలిచి చేసుకుంటాం కదా, సో అది మాత్రం ట్యూస్డే రోజే చేసామన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ పసుపు దంచే కార్యక్రమం అయిపోయింది కదా, అలా ముత్తైదువులు కొందరు, పెద్దవాళ్ళు కొందరు అక్షింతలు వేసి కొత్త బట్టలు అయితే పెట్టారు.
సెకండ్ సెకండ్ వానికి అట్లా అది.
ఇలా కొంచెం పూలు కలపాలి బిడ్డ, ఉట్టి ఉట్టి పూలు కలపాలి.
కొన్ని కొన్ని వేసాను.
ఇటు చూడు బేబీ.
నువ్వు ఇటు సైడ్ ఉన్నానా?
కొన్ని కొన్ని
వేయండి, కొన్ని కొన్ని వేయండి మమ్మీ.
ఉమ్.
ఆగన్నా, నవ్వండి రా. ఓకే. ఆశీర్వదించండి, ఏం ఆశీర్వదిస్తలేరు అని. ఓకే.
చిన్న పెట్టు, చిన్న.
చిన్న
పెళ్లి పిల్లగాడు అన్నప్పుడు పెద్దగానే ఉండాలి బొట్టు.
అక్షింతలు కొన్నే తీసుకోండి, కొన్నే అట్లా.
ఇద్దరు ఇద్దరు మళ్ళా.
వేయండి.
Very good.
Okay.
ఒక్కడికో బిడ్డ.
ఆహాహా.
Smile smile. Okay.
బిడ్డ బిడ్డని ఎత్తుకుంటానికి అక్కడ పోయి కూర్చుంటాను.
మస్తు పొద్దున్న నుంచి కనవాలి.
చిన్న కావాలి. ఇక్కడ అక్షతలు అయితే కనబడదు.
ఉమ్.
పోరాడితే పడతారు, నిన్నంత పడ్డారు.
నిన్న నిన్న నువ్వు పట్టినావా?
కొన్ని తీసినాం మేము.
నాకు గ్యాప్ వస్తుంది కదా.
ఆ వరకు అది తీసుకున్నారు.
<laughs>
దీపక్ ఒక్కదానికి.
వాళ్ళ పాలు పడ్డాయి వాళ్ళకు. బేబీని తీయండి బాగా.
అదే బేబీనే తింటాను.
బాగా మంచి పాలు వచ్చినట్టు, బాగా ఎల్లిపాయలు వచ్చినాయి.
లక్ష మంది వస్తారు.
ఇప్పుడు నేనే ఎల్లిపాయలను ఒలిచినా అని చెప్తా వీడియోలా.
మీ దగ్గర మరి మీ వంతు ఏం చేస్తాను అంటావురా?
ఆంటీ వాళ్ళు అట్లా వీడియో మందం వచ్చిరా.
సో మ్యాక్సిమం ఒరిజినల్ వాయిసే పెట్టేశానండి, వాయిస్ ఓవర్ చేయలేదు. ఎందుకంటే ఇది వ్లాగ్స్ లాగా ప్రజెంట్ చేద్దాం అనుకోలేదు నేను, నాకు ఒక మెమరీ లాగా షూట్ చేసుకున్నాను కాబట్టి ఎక్కడైనా సాంగ్స్ అట్లా వచ్చిన దగ్గర మాత్రమే కాపీరైట్ వస్తుంది అనుకుంటే అక్కడ వాయిస్ ఓవర్ చేశాను అన్నమాట. సో మిగతా అంతా ఒరిజినల్ వాయిసే పెట్టేశాను. మా ఊర్లో మా ఇంటి దగ్గర ఏ ఫంక్షన్ అయినా కూడా మా ఇంటి ముందు ఆంటీలు, పిన్నిలు, పెద్దమ్మలు అందరూ కలిసి ఈ విధంగా వెల్లుల్లి పొట్టు తీసుకోవడము, పిండి వంటలకు హెల్ప్ చేసుకోవడము, ఒకరింట్లో ఫంక్షన్ అయితే ఒకరు హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. సో ఇట్లా కలిసికట్టుగా అందరం అన్ని ఫంక్షన్స్కి హెల్ప్ చేసుకుంటాము. అండ్ ఇక్కడ వెల్లుల్లి పొట్టు తీయడం అంతా అయిపోయిన తర్వాత మెహందీ పెట్టుకున్నామండి. మెహందీ ఫంక్షన్ అనుకోండి, ఇంకా అంటే ఉన్న వాళ్ళ వరకు అట్లా కొన్ని మెహందీ తెచ్చుకొని అందరం ఒక దగ్గర కూర్చొని ఇట్లా మెహందీ పెట్టుకున్నాము. కానీ ఆ గోరింటాకు పెట్టుకుంటే ఇంకా బాగుండు అనిపించింది. ఊర్లో గోరింటాకు చెట్లు కూడా చాలా ఉన్నాయి. ఈ కోన్ కన్నా కూడా అది తెచ్చుకొని పెట్టుకుంటే ఇంకా బాగుండేది అసలు. అంత ఒకలాంటి ఇచ్చింగ్ అట్లా వచ్చేసింది. నాకు అస్సలు నచ్చదు కోన్, నేను ఎప్పుడు పెట్టుకోను. మ్యాక్సిమం పెట్టుకుంటే ఎప్పుడైనా గోరింటాకు పెట్టుకుంటాను కానీ ఇవి పెట్టుకొని. ఇప్పుడు ఏంటి అంటే అందరం కలిసి ఒకేలాంటి డిజైన్ పెట్టుకొని పెళ్ళికొడుకుని చేసినప్పుడు ఫొటోస్ దిగుదాము అని చెప్పేసి మన ట్రెడిషనల్ డిజైన్ ఉంటుంది కదా, మధ్యలో ఒక మూన్ లాగా వేసి చుట్టూ చిన్న చిన్న డాట్స్ అండ్ వేళ్ళకి మొత్తం కంప్లీట్గా మెహందీ అట్లాంటి డిజైన్ పెట్టుకున్నాము. మొత్తం ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ సేమ్ డిజైన్ పెట్టుకున్నాం అన్నమాట. ఆ డిజైన్తోని ఫొటోస్ దిగాము. మీకు అవి కూడా షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. సో ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంట్లో వాళ్ళ వరకే పెళ్లి కొడుకుని చేస్తూ ఉన్నామండి. పెళ్లి కొడుకుని చేయడం అంటే ఇదే కదా, ఇంకా పారాణి పెట్టడము, కొత్త బట్టలు వేయడము, అందరు అక్షింతలు వేయడము ఇది ఉంటుంది. సో ఇది చేసిన తర్వాత ఇంకా బయటకు వెళ్ళడము అలా ఉండదన్నమాట. అంటే పెళ్లి కొడుకు బయటకు వెళ్ళకూడదు.